Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మిడ్మానేరు ముంపు గ్రామాల మత్స్యకారులకు cage culture పంజర పెంపకంపై అవగాహన సదస్సును రాష్ట్ర మత్స్యశాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ అనురాగ్ జయంతి, ఎమ్మెల్యే ఆది శ్రీనివాసరావు హాజరయ్యారు.
బ్రదర్ ఇది చూడండి ఇక్కడ చూడండి బ్రదర్.
ఒక అడుగు రండి. మొదటగా అనుపురం వారు సర్టిఫికేట్ ప్రభుత్వ విప్ శ్రీ ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా జరుగుతోంది.
అమ్మా అమ్మా ఇట్లా ఒకరు అమ్మా ఇటు అమ్మా అమ్మా ఇక్కడ సార్ సార్
అమ్మ అట్నుంచి కిందికి దిగాలి తల్లి, సిద్ధంగా ఉండాలండి.
ఓకే సార్.
ప్రజా బంధువుగా ప్రజల ఆది శ్రీనివాస్ గారు వారికి మహిళా మత్స్య
అమ్మా ఒకరు పట్టుకోండి అమ్మా, ఒకరు పట్టుకోండి అమ్మా, ఒకరు పట్టు.
ఎన్నికై
నేను పంపేనా సార్?
వారికి ఆత్మీయ సన్మానం జరుగుతుంది.
రైట్ అమ్మా ఇది చూడండి
చందుర్తి మండలం మల్యాల సంబంధించి మీకు కౌంటర్స్ ఏర్పాటు చేయబడ్డాయి.
Sir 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 sir.
ఎవరైతే
నేను శివప్రసాద్ గారికి ఏదో సమస్య మీద మాట్లాడడం జరిగింది. వారు సందర్భంలో సార్ fisheries సంబంధించినటువంటి మన కేజీ దీనికి సంబంధించి కేజీలో కేజీ కల్చర్లో ఏమంటారంటే బహుశా మళ్ళను అలా కొడుకు ఎవరు కానీ మాకు ఇందులో ఉచితంగా కలెక్టర్ గారు సాధ్యాసాధ్యాలు మనం మీరు ఆలోచిస్తే బొమ్మ కానీ జిల్లా కానీ మనం ఉచితంగా ఇవ్వలేకపోతున్నాం. చేప పిల్లలు ఎందుకు ఇవ్వలేకపోతున్నట్టు దాని ధర ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇవ్వలేకపోతున్నాం చెప్పినప్పుడు నేను వారితో మాట్లాడాను. అసలు పాయింట్ ఎక్కడ వచ్చింది, వారు ఉండి దాన్ని మనం కేజీలో పెంచుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పని వారు చెప్పగానే గౌరవ కలెక్టర్ మాట్లాడి వారు కూడా రిటర్న్ చొరవ తీసుకొని వారితో ఏర్పాటు చేస్తే ఇంచుమించు మన జిల్లాలో వారు అన్నారు ఇప్పుడు వెయ్యి అన్నారు, పదకొండు వందల పైచీలు తీసుకోవడానికి అవకాశం ఉంది. కలెక్టర్ గారు ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం ఇక్కడ మీడ్ మానేరు డ్యాంలో పదహారు వందల పైచీలకు మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని ఉన్నారు. ఎవరు మేము ఈ మీడ్ మానేరు డ్యాంలో చేపల పెంపకం పైన రిజిస్ట్రేషన్ కాబట్టి పద లైసెన్స్ హోల్డర్గా పదహారు వందల పైచీలకు ఉన్నారు. ఇంచుమించు పదకొండు వందల యూనిట్లు మనకు ఇవ్వుకో ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. మూడు లక్షల రూపాయలు పురుషులైతే లక్ష ఇరవై వేల రూపాయలని, ఆడవాళ్ళైతే లక్ష ఎనభై వేలు. ఇప్పుడే కలెక్టర్తో మాట్లాడినప్పుడు వీలైతే అన్ని ఆడవాళ్ళ పేరు తీసుకున్నట్టయితే లక్ష ఎనభై వేలు సబ్సిడీ, లక్ష ఇరవై వేల బ్యాంక్ లోన్ కాబట్టి ఈజీ ఉంటుంది అన్న ఆలోచన కూడా చేసినాం. ఆ సాధ్యాసాధ్యాలు చర్చించి వీలైతే అందరికీ ఆలవేలు చేసుకుంటే మనం వీళ్ళకి సాయం చేసిన వాళ్ళం కూడా అవుతాం. ఇప్పుడే మాట్లాడిన వారు కూడా ఒక మిగతా ఏదైతే పది గ్రామాలు అనుకుంటున్నాం, పన్నెండు గ్రామాలు. వారు ఏమంటే అవసరం గ్రామానికి ఒక బ్యాంక్ ఇద్దాం, మనం మనమే వాళ్ళతో మాట్లాడి వాళ్ళతోనే లోన్ ఇప్పించే కార్యక్రమం చేస్తామని చెప్పంటారు. కాబట్టి ప్రధానంగా మనము ముంపు గ్రామాలకు పరిశ్రమలు రావాలని చెప్పి అనుకుంటున్నాం. దానిపైన కూడా శ్రీధర్ బాబు గారితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఏ పరిశ్రమ అయితే బాగుంటుందో ఆలోచించమని చెప్పి నన్నే వారు అడగడం జరిగింది. దానిపైన నేను ఇద్దరు ముగ్గురు నిపుణులతో మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే బాగుంటుందో అదొకటి ఆలోచన చేద్దాం. కానీ ఈ లోపల స్వయం ఉపాధిలో కూడా ముందుకు పోవాలని చెప్పి నేను ఆలోచన వచ్చినప్పుడు చెప్పాలి పోటీలో చెప్పగానే ఇది బాగా నచ్చింది. కలెక్టర్ గారు కూడా వెంటనే వారు ప్రత్యేక చొరవ తీసుకొని వారికి ఆదేశాలు ఇవ్వడం. యాక్చువల్గా ఈ మీటింగ్ పోయిన నెల ముప్పై లేదా ముప్పై ఒకటి నాడు జరగాలి. కలెక్టర్ గారు మేము డేట్ ఇచ్చినాం. ఇప్పుడు మీ ఇద్దరు ముగ్గురితో మాట్లాడినప్పుడు లాంపి నాంపి లక్ష్మణ స్వామి.